హాయ్ ఫ్రెండ్స్, రైతు సోదరులందరికీ నమస్కారం. ఇక్కడ రాయదుర్గం managromor వారి Pixibud అనేది కొత్తగా లాంచ్ అవ్వడం జరిగింది. ఇక్కడ నేను రాయదుర్గం ఎంజీసీ థర్డ్ ఎఫ్ఎస్ఐగా వర్క్ చేస్తున్నాను. ఒక మురుడిలో ఒక రైతు సోదరుడు మన దగ్గర వచ్చి Pixibud అనే న్యూట్రీ డ్రిప్ బ్యాగ్ను తెచ్చుకోవడం జరిగింది. అరటి సైజు రావడానికి తీసుకువచ్చి ఇక్కడ వదలడం జరిగింది. ఆయన మాటల్లోనే విందాం, ఆ అరటి ఎలాంటి సైజు వచ్చింది, ఎలాంటి ఈల్డింగ్ దిగింది, ఎలాంటి వెయిట్ అంటే గొన అనేది వెయిట్ ఎంత వెయిట్ వచ్చింది అనేది ఆయన మాటల్లోనే విందాం. ఆయనకి ఎలాంటి లాభాలు జరిగాయనే దాని గురించి కూడా విందాం. మీరు చెప్పండి, ఇక్కడ ఇది Pixibud వదిలిన తర్వాత మీ అరటి సైజు ఎలా పెరిగింది?
మాకు Pixibud వదిలిన తర్వాత సైజ్ అనేది ఇంప్రూవ్మెంట్ అయింది బాగా. ఫస్ట్ 52-34 వదిలాము. నెక్స్ట్ ఇది బాగుందని చెప్పారు మీరు, అందుకే ఇది వదిలాను. సైజ్ బాగా మాకు రిజల్ట్ బాగుంది.
అంటే ఒక్కొక్క
ఒక్కొక్క గెల వచ్చేసి 30 కేజీల వరకు ఆవరేజ్ వస్తూ ఉంది మాకు.
యావరేజ్ 30 కేజీలు అంటే ఇంకా ఎక్కువ.
ఆవరేజ్ 30 కేజీలు, ఇంకా ఎక్కువ రావచ్చు, 40, 45 రావచ్చు. ఆవరేజ్ మన చేను తోట బట్టి ఆవరేజ్ 30 కిలోల గెల రావచ్చు మాకు.
అంటే మీరు అరటి రైతులకి ఏం చెప్పాలనుకుంటారు?
అరటి రైతులకి బాగుంది ఇది. Pixibud అనేది సాలిబుల్ బాగుంది, మనకి ఇంప్రూవ్మెంట్ అయింది. నేను కొత్తగా ఈరోజు లాంచ్ అయింది, నేను వెళ్ళిన తర్వాత చెప్పినారు గ్రోమోర్, మన గ్రోమోర్ వాళ్ళు చెప్పినారు, తీసుకొచ్చి వదిలినాను. బాగా రిజల్ట్ వచ్చింది మాకు. వచ్చింది, కాయ షైనింగ్ ఉంది, బాగా మార్కెట్ బాగుంది. మాకు 17 రూపాయలు, 17.5 రూపాయలు మాకు రేట్ కానీ బాగా పలికింది. మొన్న ఎక్కడ డ్యామేజ్ కాలేదు.
అంటే కాయ కూడా ఎక్కడ ఏమీ డ్యామేజ్ గిమేజ్ ఏం లేదు.
మచ్చ ఏమైనా బ్లాక్ మచ్చలు ఉన్నా బాగా నీట్గా మనకి షైనింగ్ కానీ సైజ్ కానీ బాగానే మాకు వచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనకు రైతు సోదరులకు ముఖ్యంగా చెప్పడం ఏమంటే, ఇక్కడ వచ్చేసి మనకు నత్రజని భాస్వరంతో పాటు నత్రజని భాస్వరం పొటాష్తో పాటు అధికంగా సల్ఫర్ ఇవ్వడం జరిగింది. సల్ఫర్ అనేది 6% ఉంటుంది ఇందులో. దానివల్ల మనకి కాయ అనేది అరటి అనేది సైజు రావడం జరుగుతుంది. ఇంకొకటి క్వాలిటీ, అంటే ముఖ్యంగా క్వాలిటీ, దళారులు అనేది క్వాలిటీని చెక్ చేస్తారు. అలాంటి క్వాలిటీ కూడా అద్భుతంగా రావడం జరిగింది. వీరి కాస్ట్ కూడా అరటి కూడా 17 రూపాయలకు మించి పోవడం జరిగింది. మంచి రిజల్ట్ రావడంతో ఆయన కూడా సంతోషంతో మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించారు. అందుకని ఇక్కడ ఈ వీడియో చేయడం జరుగుతుంది. Okay friends, hi, bye.